ఎన్నికల్లో గెలవాలంటే రాజకీయం చేయాలన్నారు MP Konda Vishweshwar Reddy. చెత్తా చెదారంతో కలిస్తేనే రాజకీయాల్లో పనికొస్తారన్నారు. తమ పార్టీ గుర్తు కమలం పువ్వు అని, కమలం కూడా బురద నుంచి పుడుతుందే తప్ప బురద అంటించుకోదని చెప్పారు. కొంతమంది మంచితనంతో తమ పార్టీకి నష్టం జరుగుతుందన్నారు. గుండెల్లో జాతీయవాదం ఉన్నవారు మాంసం తినేవారితో, మందు తాగేవారితో కలవరని, అలాంటి వారితో పార్టీకి నష్టమే తప్ప లాభం లేదన్నారు. వారు దేశసేవ కోసం ఎన్జీఓలో చేరొచ్చని చెప్పారు. ఎవరితో కలవలేం అంటే పార్టీ అభివృద్ధి జరగదన్నారు. పార్టీ నిర్మాణం జరగాలంటే అందరితో కలవాలని, ఒక ఎంపీ గెలిస్తే పార్టీ అభివృద్ధి చెందినట్టు కాదని తెలిపారు Konda Vishweshwar Reddy.
లేకుంటే పార్టీల గ్రూపులు గ్రూపులు చేసేటోళ్ళు నాకు అవసరం లేదు, పార్టీకి అవసరం లేదు. అండ్ నేను అది అటువంటి వాళ్ళను పార్టీలు ఉంటే సహించనే సహించను. మొన్న వికారాబాద్ పోతుంటే ఇక్కడో గ్రూపు, అక్కడో గ్రూపు, అక్కడో గ్రూపు, సరిదిద్దాలి వీళ్ళను. నేను సరిదిద్ది తీరుతాను, వాళ్ళని లైన్లో తీసుకొస్తాను. నేను సహించను. పార్టీకి విరుద్ధంగా చేసేటోళ్ళను, పార్టీని గ్రూప్ గ్రూప్ చేసేటోళ్ళను కోపం ఉంటుంది, కోపం చూపెడతాను. నేను కొత్తగా పార్టీలో జాయిన్ అయినప్పుడు మూడు మూడేళ్ళ కింద నేను విచిత్రపోయినా. ఏంటంటే అధికారంలో లేదు, ముప్పై ఏళ్ళ సంధి అధికారం లేదు బీజేపీ పార్టీ. అయినా కూడా ముప్పై ఏళ్ళ సంధి ఓ బీజేపీ జెండా పట్టుకున్న కార్యకర్తలు ఉంటారంటే ఇది ఎంత గొప్ప పార్టీ, ఎంత గొప్ప కార్యకర్తలు. ఎందుకంటే వేరే పార్టీలు ఉంటుంది, నేను మీకు అందరికి తెలుసు. ఈ పార్టీకి ఒక సిద్ధాంతం ఉంది. అదేం సిద్ధాంతం? జాతీయవాదం. దాన్ని హిందుత్వ అంటారు, హిందుస్థానీ హిందుత్వ అంటారు. ఈ సిద్ధాంతం గుండెలు పెట్టుకొని ఈ సిద్ధాంతం కొరకు పనిచేస్తుండ్రు, అట్లనే పార్టీ కొరకు పనిచేస్తుండ్రు. అది మూడేళ్ల కింద. తర్వాత పార్టీలో జాయిన్ అయినాక నేను గమనించింది ఏంటంటే కొంతమంది మంచోళ్ళే పార్టీకి లాభమయ్యేటట్టు పనిచేస్తలేరు, ఇంకా పార్టీకి మంచితనంతో నష్టం చేస్తుండ్రు. అది చాలా కష్టం, వేరే పార్టీ వాళ్ళకి అర్థమయ్యేది చాలా కష్టం. అందుకే వివరంగా చెప్పిన మా పార్టీ వాళ్ళకు, కమలం పువ్వు, కమలం పువ్వు దేనిలో పెరుగుతుంది? చెత్త చెదారం పెంటలు అంతా పెరుగుతుంది, కానీ ఆ బురద మాకు అంటొద్దు. మేము చెత్త చెదారంతో కలవమంటే ఈ పార్టీలు ఉండొద్దు. అప్పుడు మీరు దేశానికి సేవ చేయండి, పార్టీకి సేవ చేయండి, ఏం సేవ చేయండి.